బీ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీకాకుళం జిల్లా లక్ష్మీనరసపేట గ్రామంలో వంశధార నదీ తీరాన గ్రామస్తులు, చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కలిసి వంశధార నదీ తీరానికి వచ్చి భక్తి శ్రద్ధలతో, అలాగే ఆఖరి కార్తీక మాస పూల పాడ్యమి సందర్భంగా భక్తులు నదీ స్నానం ఆచరించి భక్తి శ్రద్ధలతో దీపాలు వదిలేరు.
ఈ నెల రోజులు L.Nపేట
మేము శ్రీకాకుళం జిల్లా L.Nపేట గ్రామ వాస్తవ్యులం. ఈ ఇక్కడ వంశధార నదీ తీరంలో మేము నివసిస్తున్నాం.
వంశధార నది.
కావున మాకెంతో అదృష్టంగా ఉన్నది ఈ నది ఒడ్డున పుట్టినందుకు, ఈ నది తీరంలో కార్తీక దీపం వదిలినందుకు ఎంతో గర్వపడుతున్నాము.
ఈ నది ఒడ్డున పుట్టినందుకు మేమెంతో గర్వపడుతున్నాం. ఆ అదృష్టం మాకు కలిగినందుకు.
ఈ రోజు చివరి రోజు పోలి పాడ్యం కనుక ఈ రోజు పోలి స్వర్గము చేరుట రోజు. అది మేము ఈ దీపారాధన చేసినందుకు మరీ ఆనందంగా ఉన్నాము.
వైజాగ్ జిల్లా అండి. ఇక్కడ మా మనవరాలు బారసాల నిమిత్తం వచ్చామండి.
ఇక్కడ వచ్చామండి వచ్చామండి
శ్రీకాకుళం జిల్లా లక్ష్మీనరసపేట గ్రామంలో వంశధార నది ఉండడం మాకు ఎంతో అదృష్టం అయిందండి.
గ్రామం తీరంలో వంశన.
అక్కడి నుంచి వచ్చి మేము కార్తీక దీపారాధన చేసుకున్నాము. ఈ నెల రోజులు చేసిన పూజల కన్నా ఈ ఒక్క రోజు పోలిపాడ్యం చేసే పూజలే మాకు చాలా ప్రాముఖ్యతనిచ్చాయండి. ఈ కార్తీక దీపాలన్నీ మా కార్తీక దీపాలు.
ఈ ఊర్లో చాలా దీనికి చేస్తారండి. శ్రీకాకుళం జిల్లాకి బాగా చేస్తారు కార్తీకం అంటే ఇది. కానీ ఈ సంవత్సరం కరోనా వల్ల చాలా తక్కువ తక్కువ చేస్తున్నారు. నదిలో స్నానాలు అవి తక్కువైనాయి. లేకుంటే బాగా నదిలో స్నానాలు అవి బాగా చేసేవాళ్ళు, దీపాలు వదిలేవాళ్ళు, దానాలు అన్నీ బాగా చేసేవాళ్ళు.
L.Nపేట జంక్షన్.
మాది L.Nపేట ఉందంటే ఏదో కరోనా తగ్గింది, ఎంత దీనికి వదులుకున్నాం అనేసి అంటే చాలా ఆనందంగా ఉంది. కరోనా తగ్గడం వల్ల అది చాలా ఆనందంగా ఉంది.
ఇంటికి వెళ్తామా, వాడలు వదులుతారా? ఇవాళ అసలైన లాస్ట్ రోజు. వాడలు వదిలితే మనకి చేసిన పాపాలు పుణ్యాలు అన్నీ పోతాయి. అందుకే ఇవాళ చాలా మంది వచ్చి నది దగ్గర స్నానం చేసి దీపాలు వెలిగించి వాడలు వదులుతారండి. నది స్నానం వల్ల చాలా మంచిదండి. ఈ నది ఒడ్డున మేము పుట్టిన వల్ల మాకు చాలా పుణ్యమైనది. స్నానం చేసి ఈ వంశధార నది ఒడ్డున దీపాలు వెలిగించి వాడలు వదులుతున్నామండి.
గ్రామ పురజనం అండి మేము. ఇక్కడ మా లక్ష్మీనరసపేట పరిసర ప్రాంతాలకి నది ఒడ్డు వంశధార నది. ఇక్కడ మాకు ఈ వంశధార నదిలో చాలా పవిత్రమైన స్నానపానాలు చేసుకొని ఇక్కడ స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు చాలామంది అందరూ కూడా ప్రతి వయసు గల వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి తెల్లవారి నాలుగు గంటల నుండి కూడా వచ్చి దీపారాధన చేసుకుంటారు. ఇక్కడ కార్తీక మాసం ప్రసిద్ధమైన రోజు. ఈరోజు చాలా పవిత్రమైన దినంగా భావించి చాలా ఆనందంగా, చాలా ఉత్సాహంతో, చాలా సరదాగా, చాలా భక్తి శ్రద్ధలతో కూడా చాలా భక్తి భావంతో దీపారాధన చేసుకొని కార్తీక మాసం ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్న విశేషమైన రోజు. ఈ రోజు కూడా వచ్చి ఇక్కడ పిల్లలతో, పెద్ద పెద్దలతో, ఆడవాళ్ళతో, కుటుంబీకులు అందరూ వచ్చి దీపారాధన చేసుకున్నారు. కార్తీక మాసం నది ఒడ్డున పడవలతో ఆడవ మన ప్రసిద్ధమైన పవిత్రమైన రోజుగా భావించి అందరం కూడా ఇక్కడ జరుపుకున్న విశేషమైన.
సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు.